అన్యమతస్తులు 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 అని మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తులు. ఇది ఆలోచన లేనటువంటి ప్రకటనలు. అమెరికాలో లక్షల మంది హిందువులు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. క్రైస్తవ దేశంలో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ అమెరికాలో. ఇటువంటి ఆలోచన అన్యమతం అన్యమతం అంటే వాడు ట్రంప్ వచ్చున్నాడు, వాడు తరుక్కుంటాడు, జాగ్రత్త. నోరు తెరిశారు అన్యమతాన్ని గురించి, వీళ్ళు జాబు రాస్తారు ట్రంప్కి, ఎవరో ఒకరు రాస్తారు, వాడు తరుక్కుంటాడు మిమ్మల్ని అందరూ, లక్షల మంది హిందువుల్ని. ఇప్పటికే కెనడాలో జరుగుతూ ఉంది ఇది, అమెరికాలో కూడా జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతాయి. జాగ్రత్త. అన్య మతస్థుల గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖులు కొంచెం తెలివితో మాట్లాడితే బాగుంటుంది. రెండవది, మేము టీటీడీ ఉద్యోగస్తులకి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పోరూరు దాకా ఉన్నాయి, 400 ఎకరాలు. వాడి వాడుకో, ఒబెరాయి వాడుకో, ఇంకెవడుకో ఇస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ప్రతి ఒక్క జర్నలిస్టుకి, ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తులకి 5 సెంట్లు లెక్కన అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపో బాపో వస్తా ఉంది జనవరి 1. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతికి సంబంధించినటువంటి దేవస్థానం. జనవరి 1కి 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశాం ప్రత్యేక ప్రవేశ దర్శనం. మంగళవారం కాదు, జనవరి 1 కూడా 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి టోకన్లు అవన్నీ జాంతానాయి. మేము స్థానికుడని ఆధార్ కార్డు ఎత్తుకెళ్తే వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ స్పెషల్ క్యూ లైన్లో దర్శనాలు చేయిస్తారు. ఎమ్మెల్యేలు ఎంపీలకి వారానికి 4 సిఫారసు జాబులు తీసుకుంటున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. అదే విధంగానే జర్నలిస్టులకు అక్కడ పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు, టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులకు సంవత్సరానికి 4 సిఫారసు లెటర్లు స్వీకరించాలని, అంగీకరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము చేసాం దీన్ని. జర్నలిస్టు పోయి అడిగితే కూడా ఇచ్చాం, సిఫారసు లెటర్ ఇస్తే ఇచ్చాం, మరి శాశ్వత ఉద్యోగస్తులకు కూడా ఇచ్చాం. ఏమి టీడీపీ టైంలో మీరు ఎందుకు ఇవ్వకూడదు?
మీరు మాట్లాడితే లడ్డును గురించి మాట్లాడతారు, అన్య మతాన్ని గురించి మాట్లాడతారు. ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం, మరి జర్నలిస్టులు కూడా సిఫారసు లెటర్లు పెట్టుకొని వాళ్ళు కూడా మనుషులే, ఎమ్మెల్యేలు ఎంపీలు లాగా వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరానికి ఇవ్వాల్సిందే. మేము ఒప్పుకోం మీరు చేస్తున్నటువంటి తిక్క ఆలోచనలకి. మరి ఉద్యోగస్తులు కూడా వాపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు, లోపల కూర్చొని ఉన్నారు, పని చేస్తున్నారు. వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరంలో ఇవ్వాల్సింది. మరి టీటీడీలో ఉద్యోగాలు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మీరేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంటెలిజెన్స్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు. మాకు కావాల్సింది ఉద్యోగాలు. టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వకుండా, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వకుండా మీరు ఉత్తత్త మాటలు మాట్లాడొద్దు. ప్రక్షాళన అంటే ఇది. 2047కి మేము ఇట్లా చేస్తామంట, నువ్వు ఉంటావో చస్తావో ఆ టయానికి ఎన్ని ఆపేసేయండి. ఉద్యోగాలు వెంటనే రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వాలి. తిరుపతిలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. పుణ్యక్షేత్రంలో ఇవాళ కన్నీళ్లు తొడవాల్సినటువంటి బాధ్యత టీటీడీ మేనేజ్మెంట్ పైన ఉంది. ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆపేసేయండి. మీ ప్రెస్ కాన్ఫరెన్స్లకు విలువే లేదు, ప్రజలు హర్షించటం లేదు. మన టీటీడీ బోర్డులో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? ఏమి నిర్ణయాలు తీసుకున్నారు? స్విమ్స్ ని అంతర్జాతీయ స్థాయికి మేము తీసుకెళ్ళాము. దీన్ని మీరు దాచిపెట్టుకున్నారు. ఆస్తి టీటీడీకి ఆస్తి కావాలని. ఎప్పుడో 2005లో 20 సంవత్సరాల నాడే నేను తీసుకొని వచ్చాను స్విమ్స్కి జాతీయ హోదా, ఎయిమ్స్ లైక్ హాస్పిటల్. ఇప్పుడు ఏంది మీరు మాట్లాడేది? పిచ్చి ఆలోచనలు ఆపండి. అంతేకాదు, ప్రత్యేక ప్రవేశ దర్శనమే కాదు, మరి స్విమ్స్లో ఉచితంగా వైద్యం చేయాలి అందరికీ. ఈ డిమాండ్లతో మేము ఈరోజు రావడం జరిగింది. మళ్ళా మళ్ళా వస్తాం తప్పనిసరిగా. జర్నలిస్టులకి మరి అలిపిరి దగ్గర మరి ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మరొక్కసారి డిమాండ్ తెలియజేస్తున్నాం. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని చెప్తాం.
సార్, దేశంలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? దాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుందా?
టీటీడీ ముందు ఇది వద్దు, నేను మళ్ళా వస్తా చెప్తా. ఇక్కడ వద్దు, నేను రాజకీయాలు మాట్లాడతాను.
సరే సరే సరే.
ప్లీజ్. మాట్లాడారు, మాట్లాడి ఫెయిల్ అయ్యారు, విలువ పోగొట్టుకున్నారు. మరి ఈ మధ్య కాలంలో అన్య మతాలు అన్య మతాలు అంటున్నారు.
మావాడు కాదంటే సరే.
ఉన్న మతానికే ఇబ్బంది వస్తుంది. అమెరికాలో హిందువులు పోయి మరి ఆ క్రిస్టియన్ కంట్రీలో లక్షల మందిలో ఉన్నారు, లక్షల మంది పనిచేస్తున్నారు ఉద్యోగాలు క్రైస్తవ సంస్థల్లో. మరి ఇక్కడ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెడితే అక్కడ ట్రంప్కి ఎవడన్నా జాబు రాస్తే వాడు తరుక్కుంటాడు మన వాళ్ళందరినీ. పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అన్ని మతాల గురించి మాట్లాడొద్దు, అందరూ కలిసి మెలిసి సోదరులాగా ఉంటే మంచిది.
ఆదాన్ని పక్కన పెట్టు.
మరి వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రవేశ దర్శనం స్థానికులందరికీ ఇవ్వాలి. ప్రత్యేక ప్రవేశ, మీరు క్యూలో టోకన్లు ఇస్తాం డబ్బులు కట్టండి అంటే మేము కట్టాం.
రమణ ఇటు పెట్టి ఒకసారి కన్ను. రే
ప్రత్యేక ప్రవేశ దర్శనం జనవరి 1 1వ తారీఖు వస్తా ఉంది.
కొద్ది మారరా.
దాదాపు ఒక 5-10 వేల మందికి మీరు లోపలికి దర్శనాలను అలౌ చేయండి. ఏం పోయింది మీది, ఎందుకు ఆపుతున్నారు? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి.
ఆదాన్ని తెలుగు ఇంగ్లీషా? తెలుగు.
టీటీడీలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంగతి మర్చిపోయి 2047లో ఎట్లుండాలని చెప్తున్నారు. ఇప్పుడున్న సంగతుల గురించి ఆలోచించండి.
ఓవర్. ఏ చేయలేక పడుతుంది, పైకి లేపుతుంది.
ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీళ్ళతో ఉన్నారు నిరుద్యోగులు. ఉద్యోగాలు ఇవ్వండి.
తీసేటప్పుడు చేయలేక.
టీటీడీలో వేల ఉద్యోగాలు ఉన్నాయి. మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి ఉద్యోగాలు ఇవ్వండి. మరి అంతేకాదు కిమ్స్లో ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయండి. ఇవన్నీ చేయకుండా మీరేదో మరి అందరికీ ఇళ్ల స్థలాలు, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు. ఈ హక్కును మీరు దాటేసి అర్చకులు ఎక్కడెక్కడో ఇబ్బందులు పడుతున్నారు.
ఫోన్ వస్తాను. ఫోన్ ఎత్తా. ఫోన్ ఫోన్ ఎవరు చేస్తున్నారు చూడు కాదు.
పుత్తూరులో ఏందా ఇళ్ల స్థలాలు ఇచ్చేది, వాడు ఎవడో పిచ్చోడు ఇస్తే తీసుకుంటారా? ఖచ్చితంగా అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా వస్తాం ఇచ్చేంత వరకు. మరి అన్య మతాన్ని గురించి మాట్లాడొద్దని చెప్తున్నారు, తప్పు చేస్తున్నారు, తెలివి తక్కువ ఆలోచన ఇది. ట్రంప్కి ఇది కానీ తెలిస్తే వాడు తరుముకుంటాడు వీళ్ళందరినీ. లక్షల మంది పనిచేస్తున్నారు హిందువులు పోయి ఆ క్రైస్తవ సంస్థల్లో. జాగ్రత్త అని తెలియజేస్తూ ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను.
ఈడ చరణ్ వచ్చాడు. రమణ
అయ్యా,
రూపాయలు ఇస్తే
ఇళ్ల జాగాలే టీటీడీ కేటాయించింది ఎక్కడ వడమాలపేట. అది కాకుండా మీరు ఎట్లా చెప్తున్నారు?
అది క్యాన్సిల్ చేయమంటున్నారు. పుత్తూరు అడవిలో ఉండేదన్నిటినీ క్యాన్సిల్ చేయండి. వాళ్ళు 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి. 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి.
పేపర్ తీసుకో.
వాళ్ళ అమాయకుల దగ్గర తీసుకున్నారు డబ్బు.
ఏందన్నా అంత పైకి ఎత్తాను?
మరి ఖచ్చితంగా అక్కడ పోరూరు దగ్గర ఉన్నాయి, 400 ఎకరాలు ఉన్నాయి, సర్వే నంబర్ 604లో ఉన్నాయి. అవన్నిటి 5 సెంట్లు లెక్కన ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తుడికి, జర్నలిస్టులకు కూడా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాం.
మన లోగో కొంచెం ముందుకు పెట్టు. ఓకే.